కావలి నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి నిరంతరం శ్రమిస్తూ ప్రజా శ్రేయస్సు కోసం ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొని నేనున్నానని భరోసా ఇస్తూ ఎల్లవేళలా మా శ్రేయస్సును ఆకాంక్షిస్తూ తపించే మా ప్రియతమ నాయకులు, కావలి ప్రజల ఆశాజ్యోతి, భావితరాలకు బాటలు వేస్తూ నేటి తరాన్ని సైతం ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్న గొప్ప మనసున్న మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి విజయదశమి సందర్భంగా వారికివే మా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు. ఇట్లు కావలి నియోజకవర్గ ప్రజలు, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా. Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమంలో భాగంగా రేపు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ఎమ్మెల్యే కార్యాలయం నుండి మద్దూరుపాడు సమీపంలోని ఎస్ఎంకే కన్వెన్షన్ వరకు ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. శుక్రవారం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు లబ్ధి చేకూర్చాలని అర్హులైన ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రికి కృతజ్ఞత తెలుపుతూ ర్యాలీ నిర్వహిస్తున్నామని, అనంతరం ఎస్ఎంకే కళ్యాణ మండపంలో కారు ఆటో డ్రైవర్లతో సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. లబ్ధి చేకూరని వారు తమ పేర్లను అక్కడ ఏర్పాటు చేసే డెస్క్ లో నమోదు చేసుకోవచ్చని తెలిపారు. కావలి నియోజకవర్గంకు సంబంధించి రెండు పాయింట్ ఎనిమిది మూడు కోట్లను డ్రైవర్లకు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని ముఖ్యమంత్రి నెరవేరుస్తున్నారని అన్నారు. కావలి నియోజకవర్గంలోని ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఎమ్మెల్యే కోరారు.
కావలి నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం, మన సంకీర్ణ ప్రభుత్వం ఈ రోజున ఎన్నో సంక్షేమ పథకాలని పేద బడుగు బలహీన వర్గాలకు అందిస్తూ ఈరోజు నిరంతరం కూడా ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఆటో డ్రైవర్లు అందరికీ కూడా ఎంతో కొంత సేవ చేయాలన్నటువంటి ఒక తలంపుతో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం రేపటి రోజున నాలుగో తేదీన పన్నెండు గంటల ప్రాంతంలో మన కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆటో డ్రైవర్లు అయినటువంటి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున రెండు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు ఈ రోజున ఆటో డ్రైవర్ల అకౌంట్లో వేస్తున్నటువంటి తరుణంలో మనందరం కూడా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉండాలి. ఈ చేస్తున్నటువంటి దానికి మనం సంఘీభావం చెప్పాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున ఆటో డ్రైవర్ నాయకులందరితో కూడా చర్చించి అందరూ కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దాన్ని ముందుకు వస్తున్నటువంటి తరుణంలో రేపు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో కావలి ఎమ్మెల్యే ఆఫీసు నుండి బయలుదేరి ఊరేగింపుగా మన మద్దూరుపాడులో ఉన్న ఎస్ఎంకే కన్వెన్షన్ సెంటర్ వరకు ఊరేగింపుగా వెళ్ళి అక్కడ మనం అందరితోనూ చర్చించి ఇంకా ఉన్నటువంటి భవిష్యత్తులో రావాల్సినటువంటి విషయాలు కూడా తెలుసుకోవటం, ఎవరికైతే అర్హత ఉండి రాలేదో వాళ్ళకి కూడా అక్కడ డెస్క్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అక్కడికి వచ్చి కంప్లైంట్ సెల్లో మీ మీ పేర్లు కూడా నమోదు చేసుకోండి. రానటువంటి వాళ్ళందరికీ కూడా వచ్చే విధంగా చూసే బాధ్యత కూడా మేము తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి డ్రైవర్ల ఆటో డ్రైవర్ల సేవలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి, ముఖ్యంగా మీ అందరితో మమేకమయ్యేదానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీతో కలిసి మాట్లాడడానికి మన ముందుకు వస్తారు. తప్పకుండా దీన్ని దిగ్విజయం చేయాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో పాటు ఆటో డ్రైవర్లు అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా మీకు కోరుకుంటూ, ఎలక్షన్ ముందు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాట ప్రకారం పోలీసు వారు హరాస్మెంట్ లేకుండా, ఆర్టీఓల హరాస్మెంట్ లేకుండా ఈరోజు మీరు అందరూ కూడా సాఫీగా మీరు వ్యాపారం చేసుకుని చేసుకునేటట్లుగా, అదేవిధంగా మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా మిమ్మల్ని కాపు కాసుకునే వ్యక్తిగా ఎమ్మెల్యేగా ఎప్పుడు మీకు అండదండలుగా ఉంటూ ఏ ఒక్క చిరు వ్యాపారస్తుడు, అదేవిధంగా ఆటో డ్రైవర్లు ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఇప్పటి వరకు ఈ పదిహేను నెలల కాలంలో మిమ్మల్ని ఎలా కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. మనందరం కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దాం, చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుద్దాం. వారు చేసేటువంటి ఈ రోజున మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం వారు చేసే కార్యక్రమాలన్నింటినీ దిగ్విజయం చేయటంలో ఈరోజు కావలి ఆటో యూనియన్ వారి యొక్క సహకారం మరువులేనిదనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రేపటి ఈ ప్రోగ్రాన్ని దిగ్విజయం చేద్దామని మాతో కలిసి రండి అని మనందరం కలిసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చెప్పిన మాటను వినే విధంగా మనందరం కూడా కాన్ఫరెన్స్లో పా పాల్గొందామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.
దశాబ్ద కాలంగా వెలకట్టలేని అభిమానంతో నాపై విశ్వాసముంచి నన్ను విజేతను చేసి విజయోత్సవాన్ని దీవించిన మా కావలి నియోజకవర్గ ప్రజలకు జన్మ జన్మలకు రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ ఎల్లవేళలా కావలి నియోజకవర్గ ప్రజల సంక్షేమం కొరకు రాజీలేని కృషి చేస్తానని, నియోజకవర్గ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పాటుపడతానని మనస వాచ కర్మణ తెలియజేసుకుంటూ ఈ విజయదశమి సందర్భంగా మా కావలి నియోజకవర్గంలోని ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు. ఇట్లు మీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే, కావలి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా.
నిండా ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.